ఒకవైపు ఎన్నికల వ్యవస్థ అయిన ఎలక్షన్ కమిషన్ మీద తీవ్రమైన విమర్శలు, ఓట్ల దొంగతనం, ఓట్ల మ్యానిప్యులేషన్తోనే ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు అని అటు విపక్ష వైపు వైపు నుంచి విపక్ష పార్టీలు చాలామంది దేశంలో ప్రస్తుత పాలకుల మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు అనుభవం అని, మరొకటి ఏ విధంగా ఓట్లు తొలగింపు, ఓట్లు యాడ్ చేయడం అనే అంశం మీద చాలా నిజాలు జనం ముందుకు తెచ్చారు. నెక్స్ట్ హైడ్రోజన్ బాంబు అని పేలుస్తారని చెబుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఎన్నికల వ్యవస్థ తీవ్రమైనటువంటి, ఇంతకుముందు ఎన్నడూ ఎదుర్కొన్నంత తీవ్రమైన మరకలు దానికి అంటుకున్నాయి. వాళ్ళ ఇవి ఈ విమర్శలు, ఈ చేదరింపులు వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయి. అండ్ మరొక వైపు భారతదేశం ఇంతకుముందు ఎన్నడూ ఎదుర్కోనంత విదేశాంగ విధానంలో ఒక క్రైసిస్ ఎదుర్కొంటుంది. పక్క దేశాల నుంచి ఇప్పటి వరకు మిత్రులుగా ఉన్న దేశాల వరకు కూడా భారతదేశానికి వ్యతిరేకంగా పావులు కదిపే పరిస్థితి. చాలా వరకు ప్రపంచ వేదికల మీద ఒంటరి అయినట్టు కనిపించిన పాకిస్తాన్ కూడా ఇప్పుడు భారతదేశానికి మిత్ర దేశాలుగా ఉన్న సౌదీ అరేబియా, మరికొన్ని మరికొన్ని గల్ఫ్ కంట్రీస్తో కూడా రక్షణాత్మక ఒప్పందాలు చేసుకునే అంతవరకు వెళ్తూ ఉంది అమెరికాను అడ్డు పెట్టుకొని. విదేశాంగ విధానం మీద చాలా విమర్శలు వినిపి వినిపిస్తూ ఉన్నాయి మన దేశ నాయకత్వం మీద, నాయకత్వ విదేశాంగ విధానాల మీద అవి వెంటాడుతూ ఉన్నాయి. ఎన్నికల వ్యవస్థలో జరిగిన అక్రమాలు వెంటాడుతూ ఉన్నాయి. మరోవైపు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఇటువంటి క్రమంలో మరోసారి దేశంలో జమిలీ చర్చ స్టార్ట్ అయింది. స్వయాన బీజేపీ ఎంపీలే ఈసారి ఈ చర్చలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. బీహార్ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి జమిలీ ఎన్నికల విషయంలో కేంద్రం నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పైతే ఒక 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 చాలా విశ్వసనీయ సమాచారం అని చెప్పి కొన్ని మీడియాలు మాట్లాడుతూ ఉన్నాయి. బీజేపీ ఎంపీలు ఓపెన్గానే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏమని? జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి, ఆ దిశగా మా పార్టీ ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉన్నారు కేంద్రంలో అని. పాసిబిలిటీ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఒకవైపు జిఎస్టీ సంస్కరణల పేరుతోటి వీళ్ళు ఇంత హడావిడి చేస్తూ ఉన్నదైనా, నరేంద్ర మోదీ గారి బర్త్డేని ప్రపంచంలో చాలామంది చేత చెప్పించే విధంగా ఒక పిఆర్ స్టంట్స్ ఎగ్జిక్యూట్ చేసే విషయంలోనైనా, ప్రజల మీద, బీహార్ ప్రజల మీద కొన్ని కొన్ని వరాలు కురిపించే విషయంలోనైనా అన్నింటికీ ఒకే సమాధానం చెప్పాలి.
ఇటు ఎన్నికల వ్యవస్థ మీద వస్తున్నటువంటి విమర్శలు, విదేశాంగ విధానం మీద వస్తున్నటువంటి విమర్శలు, వీళ్ళ పాలకుల నిర్ణయాల మీద వస్తున్న విమర్శలు అన్నింటికీ ఒకే సమాధానం చెప్పాలి. జమిలీ రూపంలో ఎన్నికలు ఎదుర్కొని ఆ ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి వచ్చి విపక్షాలకు అస్త్రాలు లేకుండా చేయాలి అని చెప్పి బీజేపీ భావిస్తున్నట్లు జాతీయ మీడియా కూడా రిపోర్ట్ చేస్తూ ఉంది. బీజేపీ ఎంపీలు కూడా జమిలీ ఎన్నికలకంతా రంగం సిద్ధం చేస్తున్నామని అయితే చెబుతూ ఉన్నారు. మరి బీహార్ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి జమిలీ ఎన్నికలు వస్తాయా, లేదు అంటే యథావిధిగానే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభకు ఎన్నికలు జరుగుతాయా చూడాలి.